హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా మామయ్య కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాడు, ఇంద్రమ్మ ఇల్లు. సో అందరికీ తెలిసిన మ్యాటరే. సో అంకంపల్లిలో ఏంటంటే అందరికీ ఇందిరమ్మ ఇల్లులు వచ్చేసాయి. సో మేమందరం వచ్చేసాం. మామయ్య ఆ రోజు స్లాబ్ పోసుకుంటుండు. సో స్లాబ్ వీడియో తప్ప మిగతా అన్ని వీడియోస్ తీసాను. మన ఛానల్ మొక్కల గురించి కాబట్టి మొత్తం మొక్కలు కవర్ చేశాను ఈ వీడియోలో. కామన్ చిక్కుడుకాయ చెట్టు, రోజ్ చెట్టు అన్నమాట. చిక్కుడుకాయలు చాలా కాస్తాయి పల్లెటూరులో, ఎందుకంటే ఇంటింటికి పెట్టేసుకుంటారు ఫుల్ అన్నమాట. అక్కడ అమ్మమ్మ కూడా ఇంటి ముందు మొత్తం పెట్టేసింది. అంతకుముందు జామ చెట్టు, మామిడికాయ చెట్లు, నిమ్మకాయ చెట్లు అవన్నీ ఉండే, బట్ ఇప్పుడు అవన్నీ లేవు. ఇది వచ్చేసి కాకరకాయ. ఇట్లా జస్ట్ ఉట్టిగా పడేస్తేనే మొలుస్తాయి అక్కడనైతే ఫుల్ అన్నమాట. మన సైడ్ ఏమో మనం పెట్టుకోవాలి, కానీ అక్కడ ఏంటంటే ఉట్టి తిన్న ఇట్లా పడేసినా కూడా మొలుస్తాయి. అంటే అక్కడ ఎరువులు ఎక్కువ ఉంటుంది కదా, కామన్గా ఏంటి బర్రెలు ఎడ్లు అక్కడ కట్టేస్తారు కాబట్టి ఫాస్ట్గా ఎన్నుకోవడానికి ఈజీగా ఉంటుంది మొక్కకు. అందరూ చిక్కుడుకాయ చెట్లు పెట్టేసుకున్నారు ఇంటి చుట్టూ. గుమ్మడికాయ చెట్లు ఏంటంటే తీగలు అవి. గుమ్మడికాయ పూలు ఇప్పటికీ పూస్తూనే ఉన్నాయి, కాయలు కాస్తున్నాయి, పూలు పూస్తున్నాయి. సో సీజన్ ఇంకా అయిపోలేదు కదా, ఇప్పుడు ఈ టైంలో ఉంటుండే దసరా, బట్ కొంచెం మనకి ముందు వచ్చింది. ఇది స్లాబ్ సైడ్ అన్నమాట. వెనుక కట్టిన ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లే. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఎబో పడ్డాయి ఇందిరమ్మ ఇల్లులు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసుకుంటున్నారు బిల్స్ రావాలని చెప్పేసి. ఒక ఫైవ్ ల్యాక్స్ ఏమో పార్టీ నుంచి వస్తే ఒక ఫైవ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా వీళ్ళు పెట్టేసుకుంటున్నారు ఓన్గా ఇల్లు కట్టేసుకోవడానికి. జామ చెట్లు ఇంటింటికి ఖచ్చితంగా రెండు మూడు అయితే ఉన్నాయి, ఫుల్ అన్నమాట కాయలు అయితే. ఇవి వచ్చేసి చింతపలకాయ చెట్లు, కామన్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి, పల్లెటూరులో ఎక్కువ అవి అయితే, బట్ కాయలు అయితే ఎక్కువ లేవు. ఇదేంటంటే మిర్చి, ఒకటే చెట్టు ఇట్లా మిస్టేక్లో మనం తింటే, చెప్పాను కదా తింటే వేస్తేనే మొలుస్తాయి అక్కడ. ఫుల్ కాయలు కాసింది, ఒక పావు కేజీ దాకా కాసింది. ఎప్పటి నుంచో అలా కాస్తుందట దసరా ముందు నుంచెల్లే. ఫుల్ భలే అనిపిస్తుంది మన ఇంట్లో ఏమైనా మొక్కలు పెట్టుకుంటే అది కాస్తే మాత్రం. ఇవి వచ్చేసి గడ్డి పూలు, వైట్ ఉంది, పింక్ ఉంది. ఇవి వేరే వేరే చిన్న చిన్న పూలు అన్నీ కవర్ చేశాను అన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి వంకాయ చెట్లు. చెప్పాను కదా పల్లెటూరులో జస్ట్ ఇంట్లో ఇట్లా పెట్టేసుకుంటారు, కొనుక్కోరు ఎక్కువ. ఆల్మోస్ట్ అందరికి ఇళ్ళల్లోనే ఉంటాయి. మామిడి చెట్లు అమ్మమ్మ వాళ్ళకి రెండు ఉంటుండే ఇటు సైడ్, బట్ ఒకటి కొట్టేశారు ఇల్లు కడుతున్నామని చెప్పేసి. ఇదేంటంటే నూరు వరహాల చెట్లు అంటారు కదా, అది కూడా ఉంది. బీరకాయ చెట్టు దానికి ఎక్కిచ్చేసింది అమ్మమ్మ. చూసారా బీరకాయలు ఎన్ని కాసాయో, భలే అనిపిస్తుంది మన ఇంట్లో పెట్టిన చెట్లకి ఇట్లా కాయలు కాస్తే భలే అనిపిస్తుంది. ఒకటే దగ్గర మిర్చి అండ్ అలాగే వంకాయలు, బీరకాయలు అన్నీ ఉన్నాయి. భలే అనిపించింది చూడడానికి అయితే. బీరకాయలు అయితే ఒక టెన్ ఉన్నట్టున్నాయి, హాఫ్ కేజీ దాకా వెళ్తాయి. సన్నగా మంచి పొడుగు పొడుగున్నాయి. అమ్మమ్మ దసరా నుంచి వండుతుందట, అయినా ఇప్పటికీ మంచిగా కాస్తుంది మొక్క అయితే.
నూరు వరహాల చెట్టు కూడా ఉంది. మా ఇంట్లోనైతే కుండీలో ఉంది. ఇక్కడ ఏంటంటే మంచిగా భూమిలో ఉండడం వల్ల ఫుల్ గ్రోత్ ఉంది. అదేంటంటే గుబ్బురు గుబ్బురుగా వస్తున్నాయి పువ్వులు కూడా. ఇవి వచ్చేసి నువ్వుల చెట్లు, నువ్వులు కాస్తే అందులో ఇత్తులు ఇత్తులు లాగా ఉంటాయి. ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఇటు సైడ్ అందరు పత్తులు పెట్టేసుకున్నారు. ఒకప్పుడు పత్తులు లేకుండా ఇటు మొత్తం చెట్లు, వేప చెట్లు, ఎడ్లు కట్టేసుకోవడం అవన్నీ ఉంటుండే. సో ఇప్పుడు నేను అట్టే చూపిస్తాను. చూసారా వంకాయ ఎంత మంచిగా ఉందో, భలే అనిపించింది చూడగానే వీడియో తీసేసాను.
ఒక రెండు మూడు అయితే చెట్లు ఉన్నాయి అక్కడ. ఓకే, పూత అయితే బాగానే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చిట్టి చామంతి. చిట్టి చామంతి ఏంటంటే ఎక్కువ పల్లెటూరులో బాగుంటాయి. మన ఇళ్ళల్లో ఏంటంటే మనం తొట్లల్లో పెట్టుకుంటాం కాబట్టి చిన్నగా ఉంటుంది. బట్ అది పల్లెటూరు, ఓపెన్ ప్లేసు, ఫుల్ జాగా ఉంటుంది కాబట్టి అంత పాక్కుంటూ పోతూనే ఉంటుంది. భలే ఉంది ఫోటోషూట్కి దేనికైనా పనికిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పత్తి అన్నమాట.
అమ్మమ్మ వాళ్ళది, చిన్నమ్మమ్మ వాళ్ళది అంతా ఇక్కడే ఉంది. సో అందరు ఏంటంటే ఈ సంవత్సరం నుంచే పత్తి పెట్టడం స్టార్ట్ చేశారు. ఇది వాళ్ళదే ట్రాక్టర్, అమ్మమ్మ వాళ్ళది, అంటే చిన్న అమ్మమ్మ వాళ్ళది. వాళ్ళ పత్తి ఇప్పుడు ఇట్లా ఉంది. చాలామంది పత్తులు ఏంటంటే ఎక్కువ ఈసారి ఎదగలేదు, అంటే కరెక్ట్గా వానలు కొట్టగా కరెక్ట్ టైంలో. సో అందుకే బాగాలేవు పత్తులు కూడా. ఇక్కడే అమ్మమ్మ వాళ్ళ బర్రెలు ఉన్నాయి. అత్తమ్మ వాటికి గడ్డేయడానికి వస్తుంది. చాలా దూరం ఉంటుంది ఇల్లుకి ఇక్కడికి. సో ఏంటంటే అక్కడ బర్రెలు కాయడానికి ఎవ్వరు లేరు, అండ్ అక్కడ అడవి కూడా ఉండదు. కానీ ఇంటింటికి ఇట్లా బర్రెలు మాత్రం ఉంటాయి. పాలు కొనుక్కొచ్చుకోలేరు కదా వాళ్ళైతే. సో రెండు ఉన్నాయి, ఒకటి అమ్మేశారు, ఒకటి ఉంది, మళ్ళీ ఇంకో దూడ ఉంది దానికి. అక్కడ చింత చెట్టు ఉంది, చాలా చింతకాయలు కాసాయి. కానీ అదేంటంటే నలుగురు పొత్తుల తాతయ్య వాళ్ళు నలుగురు అన్నదమ్ములు. సో అక్కడ అందరికీ గుంట గుంట అట్లా వచ్చిందన్నమాట భూమి. చూసారు ఎట్లా ఉందో. ఇక్కడ చిన్నప్పుడు మేము చాలా ఆడుకునేది. వేరే వేరే అయిపోయినాయి మొత్తం. ఎక్కడో ఉండే దూరంలో ఇల్లులన్నీ మొత్తం ఇటు సైడ్ మొత్తం తుమ్మలు ఉన్నాయి. తుమ్మలు కొట్టేసి ఇల్లులు కట్టేసుకుంటున్నారు. భలే ఉంది చూడ్డానికి అయితే, చాలా చేంజ్ అయిపోయింది విలేజ్ అయితే. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవట్లేదు, కానీ సపోర్ట్ చేస్తున్నారు. Thank you for watching.